ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈ వీడియోలో మనం సృష్టికర్త సౌందర్యం గురించి తెలుసుకుందాం. మనసు పెట్టి మన చుట్టూ ఉన్న ప్రకృతిలోని అపారమైన అందాలను గమనించారా? ఆ అందమే ఆనందానికి మూలం. మైమరపించే పరిమళాలతో రకరకాల పువ్వులు, సంగీత సరాగాలను ఆలపించే పక్షులు, ముద్దులొలికే చెవుల పిల్లులు, పురివిప్పి ఆడే నెమళ్ళు, చిన్న పెద్ద రకరకాల జంతువులతో విస్తరించిన అరణ్యాలు అన్నీ ప్రకృతిలోని అందాల్లోని భాగాలే. చెట్లు, ఆకాశం, భూమి, సముద్రాలు గలగలగనమని గానం చేస్తూ ప్రవహించే నదీ నదాలు, లోతైన లోయలు, ఎత్తైన కొండలతో ప్రకృతి సౌందర్యం హృదయాన్ని ఊయలలూగిస్తుంది. ఇవన్నీ భూమికి దేవుడిచ్చిన అమూల్యమైన బహుమతులు. మన తిండి, బట్ట, నీడ అన్నీ ప్రకృతి ప్రసాదాలే. ఈ ప్రకృతి మానవాళికి చాలా ముందు నుంచి ఉనికిలో ఉంది. ఈ ఉనికికి అది ఇచ్చే ఆనందం, ఆహ్లాదానికి కారణం ఎవరు? ఎవరా సృష్టికర్త? ఆయనలోని సౌందర్యమెంత? ఆ పరమార్థిక సోయగమెంత? సొగసెంత? విశ్వాంతరాలలోని రహస్యాలు ఎంత అద్భుతాలో దైవం అంతకన్నా అద్భుతమంటారు. ఆ అద్భుతాన్ని వేదాంతం అనగా ఉత్కృష్ట జ్ఞానం వల్ల తెలుసుకోగలమని చెబుతారు. ఈ జ్ఞానంలోనే దైవశక్తిని, ఆ సౌందర్య లాలిత్యాలను నిర్వచించారు. దైవంలోని అందాలు వర్ణనకు వర్ణనకు అతీతమైనవి అపర విద్య తెలుపుతోంది. దైవం అందాన్ని ఊహించుకుంటే ఒక ప్రామాణికమైన రూపం తోచదు. అందుకే తాళ్లపాక అన్నమయ్యకు వెంకటేశ్వరుడి సొగసులు సొబగులు ఒకే రకంగా కనిపించలేదు. ఒక పరికొక పరి కొయ్యారమై మొఖమున కలలెల్ల మొలచినట్లుండే అంటూ భావోద్వేగం చెందాడు. ఆ రూపసి అందాలను వర్ణిస్తూ జగదేకపతిమేన చెల్లిన కర్పూర ధూళి జిగికొని నలువంక చిందగాను మొగిచంద్రముఖి నురమున నిలిపెగాన పొగరు వెన్నెల దిగబోసినట్లుండే అని భావించాడు. భావమే ఇంత గొప్పగా ఉంటే నిజరూపం వర్ణించతరం కాదు. సృజనకారుడి సౌందర్యం ఇంత గొప్పగా ఉంటే ఆ శక్తి సృజించిన ప్రకృతి అందాలు ఇంకెంతో పారవస్యం కలిగిస్తాయి. త్యాగయ్య శ్రీరాముణ్ణి కీర్తిస్తూ సొగసు చూడతరమా నీ సొగసు చూడతరమా వరబింబ సమాధరము వకుల సుమంబుల ఉరము కరధర్త శర కోదండ మరకతాంగ వరమైనా అంటూ పొగిడాడు. తన దైవాన్ని మరింత కీర్తిస్తూ రామని సమానమెవరు, భామ మరువంపు మొలక, భక్తియను పంజరపు చిలక అంటూ మొలక చిలుకలతో పోల్చాడు. వర్ణనకు అందనంత లావణ్యం, లాలిత్యం కలగల్పిన ఆ దైవశక్తిని ఇంతని వర్ణించలేం. ఆ ఈశ్వరుడు అమర్చిన ఈ లోకానులోకాలు, ఈ ప్రకృతి జీవరాశులన్నింటికీ అందంగా కనిపిస్తూ అన ఆనందాలను పంచుతున్నాయి. కాబట్టే మనం వాటిని ఆస్వాదించగలుగుతున్నాం. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః.